ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వానాకాలం ఆకుకూరలు తినొచ్చా, తింటే ఏమవుతుంది అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. health tips ఆ వివరాలు ఏంటన్నది మన వీడియో రూపంలో తెలుస్తున్నాం. ఇక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ అవుతుంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. వానాకాలం సీజన్ వచ్చిందంటే టక్కున గుర్తొచ్చేది ఆకుకూరలు అనేవి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏమి కూడా లేదు. దీనిలో ఎన్నో ఔషధ గుణాలు మరియు శరీరానికి ఎంతో అవసరమైన పోషకాలు కూడా ఉన్నాయి. అందుకే ఖచ్చితంగా మనం తీసుకునే ఆహారంలో ఆకుకూరలు ఖచ్చితంగా ఉండాలని నిపుణులు కూడా అంటూ ఉంటారు. అయితే ఆకుకూరలను వర్షాకాలంలో తీసుకోకూడదని చాలా మంది భావిస్తుంటారు. ఈ సీజన్లో ఆకుకూరలు తీసుకోవడం వలన ఎన్నో అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు నిపుణులు. ఇంతకీ వర్షాకాలంలో ఆకుకూరలు తీసుకోవడం వల్ల ఏం జరుగుతుంది, నిజంగానే ఏమైనా నష్టాలు ఉన్నాయా అనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. వానాకాలంలో ఆకుకూరలు తీసుకోవడం వల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయన్న దాంట్లో పూర్తిగా నిజం లేకపోయినప్పటికీ కొంతమేరకు మాత్రం నిజం ఉంది అని చెప్పవచ్చు. ముఖ్యంగా వానాకాలంలో ఆకుకూరలు బురద అయితే ఉంటాయి. అలాగే ఈ వానాకాలంలో తేమ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ కారణంగా వైరస్ మరియు బ్యాక్టీరియా అనేది ఆకులపై పేరుకొని పోతాయి. కావున వర్షాకాలంలో బ్యాక్టీరియా అనేది తమ సంతానోత్పత్తిని పెంచుకునే ప్రదేశంగా ఆకుకూరలను ఎక్కువగా ఎంచుకుంటాయి. కావున ఆకుకూరలు ఎంత శుభ్రం చేసుకొని తీసుకోకపోతే ఎన్నో ఇబ్బందులు కూడా తప్పవు అని చెప్పేసి అంటున్నారు నిపుణులు. అలాగే ఆకుకూరల వలన డైరెక్ట్గా ఎలాంటి ప్రమాదం ఉండదు, కానీ వాటిపై పేరుకుపోయే వైరస్ మరియు బ్యాక్టీరియా కారణంగా ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువ అయితే ఉంటాయట. దీనివల్ల డైరియా మరియు కడుపు నొప్పితో పాటు ఇతర పేగుకు సంబంధించిన సమస్యలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది అంటున్నారు పోషకాహార నిపుణులు. అలాగని ఈ ఆకుకూరలను పూర్తిగా మానాల్సిన అవసరం కూడా లేదు. వీటిని బాగా శుభ్రంగా చేసుకొని తీసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవని అంటున్నారు. అయితే ఈ ఆకుకూరలు తీసుకునే ముందు కొన్ని జాగ్రత్తలు మాత్రమైతే తీసుకోవాలని అంటున్నారు నిపుణులు. దీనికోసం ముందుగా ఆకుకూరలన్నింటినీ కూడా వేరు చేసుకోవాలి. ఆ తర్వాత ఆకులను పొడి క్లాత్ పై వేసి బాగా ఆరబెట్టుకోవాలి. దీంతో దాన్ని ఉన్న తేమను పూర్తిగా పోతుంది. ఆ తర్వాత ఆకుకూరలు వండే ముందు ఉప్పు వేసి నీటిలో కొంతసేపు ఏదైతే ఉడకబెడితే అంటే చాలా మంచిదన్నమాట. ఇలా చేసినట్లయితే వానాకాలంలో ఆకుకూరలు కూడా తీసుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవు. మనకు సోషల్ మీడియాలో అందినటువంటి కథనాలు మాత్రమే మిత్రులందరూ కూడా గమనించగలరు.